Hi friends, welcome to Somu competitive guidance. Telangana Group 1 సంబంధించినటువంటి మరొక ఇంపార్టెంట్ రెండు వెబ్ నోట్ రిలీజ్ అవ్వడం జరిగిందనమాట. ఇందులో చూసుకున్నట్లయితే ఒకటేమో ప్రిలిమినరీ కీకి సంబంధించినటువంటి వివరణతో పాటుగానే ఇంకోటేమో మెయిన్స్ ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట. ఈ రెండింటికి సంబంధించినటువంటి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరుగుతుంది అనమాట అండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే కనుక preliminary key receiving objections on the provisional key pertaining on the Group 1 services preliminary test 9/6/2024 ఫోన్లో జరిగినటువంటి ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ప్రొవిజనల్ కీ అనేటువంటిది వీరు విడుదల చేయడం జరుగుతుంది అనమాట అండి. రేపటి దినం ముందు దానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి అబ్జెక్షన్స్ ఉన్నా కానీ చేయొచ్చు అని చెప్పేసి తెలపడం జరిగిందనమాట. సో 9/6/2024లో జరిగినటువంటి ఈ గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి మాస్టర్ క్వశ్చన్ పేపర్ సంబంధించినటువంటి కీ అనేటువంటిది విడుదల చేయడం జరుగుతుంది అనమాట అండి. 13/6/2024 నుంచి 17/6/2024 వరకు, అంటే 5 రోజుల వరకు మనం ఏమైనా కీస్లో ఏమైనా అబ్జెక్షన్ ఉన్నట్లయితే కనుక మనం దానికి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ అనేటువంటిది రేస్ చేయొచ్చు అని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. ఇది 17వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకే అబ్జెక్షన్స్ అనేటువంటిది మనం రేస్ చేయొచ్చు. అయితే ఈ అబ్జెక్షన్స్ అనేటువంటిది ఓన్లీ ఇంగ్లీష్లోనే ఉండాలని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. తెలుగులో కానీ ఉర్దూలో కానీ హిందీ కానీ మిగతా ఏ విధమైనటువంటి లాంగ్వేజెస్ లేకుండా ఓన్లీ ఇంగ్లీష్ లాంగ్వేజే ఇమ్మని చెప్పేసి ఇచ్చారనమాట. ఎందుకంటే ఆ ప్రొవైడ్ చేసినటువంటి బాక్స్ ఏదైతే ఉందో దాంట్లో ఓన్లీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాత్రమే వచ్చే రకంగా వీళ్ళు ఇచ్చారని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది అనమాట. సో మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ, అంటే మీరు ఏదన్నా ఫర్ సపోజ్ ఇచ్చినటువంటి ఫస్ట్ క్వశ్చన్లో ఏదన్నా ఆన్సర్ అనేటువంటి తప్పిచ్చారనుకోండి, ఆప్షన్ ఏ బదులు ఆప్షన్ బి ఒకవేళ కరెక్ట్ అయినట్లయితే కనుక దాన్ని మీరు ఇంగ్లీష్లో ఆ ప్రొవైడెడ్ బాక్స్లో మీరు రాయాలన్నమాట. దాంతోపాటుగా మీరు దేనిని ప్రూఫ్ చేస్తూ ఇది కరెక్ట్ అని చెప్పేసి ఇస్తున్నారు అనేటువంటిది ఒకవేళ బుక్ నుంచి తీసుకున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి author name, edition, page number, publisher name, ఒకవేళ వెబ్సైట్ నుంచి తీసుకున్నట్లయితే కనుక వెబ్సైట్ URL అనేటువంటిది మీరు అందులో రాయాలి. అదే రకంగా దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ కాపీ అనేటువంటిది కూడా మీరు అందులో పొందుపరచాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఇందులో మీరు ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే కనుక, అంటే మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కానీ 13th నుంచి 17th వరకు ఇచ్చినటువంటి ప్రిలిమినరీ కీలో ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ మీరు ఈ రకంగా అబ్జెక్షన్స్ అనేటువంటిది రేస్ చేయొచ్చు. ఓన్లీ ఇంగ్లీష్లోనే తగినటువంటి ఆధారాలు అనేటువంటిది మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అదే రకంగా author name, edition, page number, publisher name, website అయితే కనుక దానికి సంబంధించినటువంటిది ఇవ్వాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. The objections submitted through emails and through personal representations or in any form will not be consider under any circumstances. అంటే ఈ బాక్స్లో పొందుపరిచినటువంటిది కాకుండా మిగతా ఏ రకంగా మనం టీజీపీసీకి మనం ఫార్వర్డ్ చేసినా కానీ దాన్ని వాళ్ళు కన్సిడర్ చేయరని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అబ్జెక్షన్స్ అనేటువంటిది లాస్ట్ డే వరకు టైం వరకే మీరు కన్సిడర్ చేస్తారు. ఆ తర్వాత ఏ విధమైనటువంటి కన్సిడరేషన్స్ తీసుకోరని చెప్పేసి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. ఇది ప్రిలిమినరీ కీకి సంబంధించినటువంటిది. ప్రిలిమినరీ కీ గుర్తుపెట్టుకోండి, రేపటి నుంచి మనకి 17th వరకు ఉంటుంది. 17th 5 PM వరకు ప్రిలిమినరీ కీలో ఉన్నటువంటి అబ్జెక్షన్స్ అనేటువంటిది మనం రేస్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం గ్రూప్ 1 సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది TGPSC వారు ఖరారు చేయడం జరిగిందనమాట అండి. ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక ఇది పూర్తిగా కన్వకేషనల్గా అంటే డిస్క్రిప్టివ్ టైప్ పేపర్ ఉంటుందన్నమాట అండి. మొత్తం 7 పేపర్లు, ఇవన్నీ కూడా ఓన్లీ మనకి డిస్క్రిప్టివ్లో ఉంటున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. దీన్ని మనం ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ మీడియంలో మనం రాయొచ్చు. Only English paper, general English మాత్రమే ఇంగ్లీష్లో రాయాలండి. మిగతా అన్నీ మనకి ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూలో ఏ మీడియంలో మీరు అయితే చూస్ చేసుకున్నారంటే అప్లికేషన్ పెట్టినప్పుడు మీరు ఏదైతే ఆప్ట్ చేసుకున్నారో ఆ లాంగ్వేజ్ అనేటువంటిది మీరు దాంట్లో మీరు రాయొచ్చు. కేవలం ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాత్రమే ఇంగ్లీష్లో మీరు రాయాలన్నమాట అండి. మిగతా 6 పేపర్స్ ఏవైతే ఉన్నాయో మిగతా 6 పేపర్స్ అనేటువంటిది మీరు ఆప్ట్ చేసుకున్నటువంటి లాంగ్వేజ్లో మీరు రాసుకోవచ్చు అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే దీనికి సంబంధించినటువంటి ఇంకా మనం వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఈ ఇంగ్లీష్ అనేటువంటిది జస్ట్ క్వాలిఫైయింగ్ పర్పస్గా మాత్రమే తీసుకుంటున్నట్టుగా తెలపడం జరిగింది అనమాట అండి. అంటే ఇంగ్లీష్కి 150 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆల్ 7 పేపర్స్ చూసుకున్నట్లయితే 150 మార్క్స్ ఉండడం జరుగుతుంది అనమాట అండి. అయితే ఇంగ్లీష్ ఉన్నటువంటి ఈ 150 మార్క్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని జస్ట్ క్వాలిఫైయింగ్ పర్పస్గానే తీసుకుంటారనమాట. అంటే ఎంత మట్టుకు మార్క్స్ అనేటువంటి తీసుకుంటారు అనేటువంటిది మనకి కన్సిడర్ చేయలేదు, కానీ జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ కానీ దీన్ని తీసుకుంటారు, కానీ దీని మార్క్స్ అనేటువంటి దాంట్లో యాడ్ చేయరని చెప్పేసి మనకి తెలపడం జరిగింది అనమాట అండి. అలాగనే ఈ ఇంగ్లీష్ అనేటువంటిది 10th class స్టాండర్డ్లో ఉంటుందని చెప్పేసి మనకి తెలపడం జరిగింది అనమాట. ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ 7 పేపర్స్ ఏవైతే ఉన్నాయో మెయిన్స్ ఎగ్జామ్లో ఈ 7 పేపర్స్కి రాసినటువంటి వారిని మాత్రమే ఫైనల్ సెలెక్షన్స్ కింద అంటే వాళ్ళని క్వాలిఫైడ్ క్యాండిడేట్ కింద తీసుకోవడం జరుగుతుంది అనమాట అండి. అన్ని ఎగ్జామ్స్ రాసినటువంటి వారు మాత్రమే క్యాండిడేట్స్ని క్వాలిఫై చేయడం జరుగుతుంది అనమాట. ఇందులో ఏ ఒక్క పేపర్ మీరు రాయకపోయినా కానీ మీరు ఆటోమేటిక్గా గ్రూప్ 1 మెయిన్స్కి మీరు గ్రూప్ 1 మెయిన్స్ ఎలిజిబిలిటీ నుంచి మీరు తొలగిపోయారని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట అండి. ప్రతి ఎగ్జామ్ రాసినటువంటి వారు మాత్రమే క్వాలిఫికేషన్కి అంటే క్వాలిఫైడ్ పర్సన్ కింద వారు సెలెక్ట్ చేస్తారు. ఆ తర్వాత వారు రాసినటువంటి వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకుని వారికి ర్యాంక్ని బట్టి వాళ్ళకి పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా మీరు గుర్తుపెట్టుకోండి. మనకు చూసుకున్నట్లయితే కనుక ఇంగ్లీష్ తప్పించి మిగతా అన్ని లాంగ్వేజ్లు మీరు ఆప్ట్ చేసుకున్నటువంటి లాంగ్వేజ్లో మీరు పెట్టుకోవచ్చు. ఇంగ్లీష్ మాత్రమే కేవలం ఇంగ్లీష్లోనే మీరు రాయాలండి. అదే రకంగా ఉన్నటువంటి 7 పేపర్లో మీరు ఏ ఒక్క పేపర్ మీరు ఆబ్సెంట్ అయినా కానీ మిగతా పేపర్లకు మీరు ఎలిజిబిలిటీ కాదు, అంటే గ్రూప్ 1 మెయిన్స్కి మీరు ఎలిజిబిలిటీ కాదనమాట. ఆటోమేటిక్గా మీరు మెయిన్ క్వాలిఫై నుంచి మీరు డీటైన్డ్ అయిపోవడం జరుగుతుంది అనమాట అండి. సో అన్ని 7 పేపర్స్ మీరు రాసినట్లయితేనే కన్నా మీరు క్యాండిడేట్స్ క్వాలిఫై అవుతారు. ఈ క్వాలిఫై అయినటువంటి వాళ్ళ ర్యాంక్ అనేటువంటిది కన్సిడర్ చేస్తూ మీకు పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారనమాట. అంటే 7 పేపర్లు రాసినంత మాత్రం మీకు జాబ్ వస్తుందని చెప్పేసి కన్ఫర్మేషన్ కాదండి. అంటే 7 పేపర్లు రాసినటువంటి వారిని మాత్రమే కన్సిడర్ చేసుకుని వారికి వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగానే వీరు సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటి చేస్తారన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇప్పుడు మనం గ్రూప్ 1 సంబంధించినటువంటి డే వైజ్ షెడ్యూల్ అనేటువంటి తీసుకుందాం అనమాట. ఇందులో డే వైజ్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే కనుక జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అనమాట అండి. డ్యూరేషన్ వచ్చేసి 3 గంటలు ఉంటుంది. 150 మార్కులకి ఈ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. 21 అక్టోబర్న ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. 2:30 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట అండి. టైమింగ్ వచ్చేసి 2:30 నుంచి 5:30 PM. ఇది కాన్స్టెంట్ టైం అనమాట అండి. డేట్స్ అయితే చేంజ్ అవుతుంటుంది. నెక్స్ట్ పేపర్ 1 వచ్చేసి జనరల్ ఎస్ఐ, ఇది కూడా 3 గంటలు 150 నిమిషాలు డ్యూరేషన్ ఉంటుంది. 22వ తారీఖున 2:30 నుంచి 5:30 వరకు. పేపర్ 2 వచ్చేసి హిస్టరీ, కల్చర్ అండ్ జియోగ్రఫీ అనమాట అండి. దీని డ్యూరేషన్ వచ్చి 3 గంటలు 150 మార్కులు మ్యాక్సిమం మార్కులు ఇవ్వడం జరుగుతుంది. 23వ తారీఖున 23 అక్టోబర్ 2:30 నుంచి 5:30 వరకు. పేపర్ 3 వచ్చి Indian society, constitution and governance సంబంధించినటువంటి 3 అవర్లు సంబంధించినటువంటి ఎగ్జామ్ అనమాట అండి. 150 మార్కులు. ఇది 24వ తారీఖున 2:30 నుంచి 5:30 వరకు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పేపర్ 4 వచ్చేసి ఎకానమీకి సంబంధించినటువంటి ఎకానమీ అండ్ డెవలప్మెంట్ 3 గంటలు 150 మార్కులు 25వ తారీఖున 25 అక్టోబర్ 2:30 నుంచి 5:30 వరకు. పేపర్ 5 వచ్చేసి science and technology and data interpretation అనమాట అండి. Science and technology data interpretation అనమాట. దీంట్లో 3 గంటలు ఉంటుంది, 150 మార్కులు 26వ తారీఖున 2:30 నుంచి 5:30 వరకు. నెక్స్ట్ పేపర్ 6 వచ్చేసి Telangana movement and state formation అనమాట అండి. ఇది 3 గంటలు 150 మార్కులు 27వ తారీఖున అక్టోబర్ 27వ తారీఖున ఇది ఫైనల్ ఎగ్జామ్ అనమాట అండి. 2:30 నుంచి 5:30 వరకు ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట. సో ఈ 7 పేపర్లు మీరు రాసినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబిలిటీ కింద తీసుకుంటారు, క్వాలిఫైడ్ పర్సన్ కింద. దాని తర్వాత ర్యాంకులు బట్టి వారు డివిజన్ అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి గ్రూప్ 1 సంబంధించినటువంటి ప్రిలిమినరీకి రేపటి నుంచి 17వ తారీఖు వరకు వస్తుంది. గ్రూప్ 1 మెయిన్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది 21వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట అండి. మధ్యాహ్నం 2:30 నుంచి 5:30 వరకు. మరిన్ని వివరాల గురించి మీరు మన somu_competitive_guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో మీకు వెళ్ళి మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి వివరణ అనేటువంటిది నేను మీకు పొందుపరచడం జరుగుతుంది. అలాగనే మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేటువంటిది మీకు మనకు పొందుపరిచిన వెంటనే మన ఛానల్లో మీకు అప్లోడ్ అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట అండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.